భార్యను సంతోషంగా ఉంచాలంటే ఏం చేయాలి? నీతి శాస్త్రంలో భార్య సంతోషంగా ఉంచే 4 మార్గాలను చెప్పారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. బహుమతులివ్వడం. భర్త తన భార్యకు ఎప్పటికప్పుడు బహుమతులిస్తూ ఉంటే భార్య సంతోషంగా ఉంటుందనలాగని స్తోమతకు మించి పెద్ద పెద్ద గిఫ్ట్లు తేవాల్సిన అవసరం లేదు. ఇది బడ్జెట్లోనే ఉండాలి. భార్యను ప్రశంసించండి. భార్యను సంతోషంగా ఉంచే మరొక చిట్కా ఆమెను మెచ్చుకోవడం. మీకు తెలుసా, ప్రతి భార్య తన భర్త ప్రశంసించాలని ఎంతగానో కోరుకుంటుంది. ఇలా చేస్తే మీ బంధం సాఫీగా సాగుతుంది, ఆనందంగా ఉంటారు. బయటకు వెళ్ళాలి. భార్యను సంతోషపెట్టాలంటే ఆమెను బయటకు ఖచ్చితంగా తీసుకెళ్లండి. ప్రతిరోజూ తీసుకెళ్లడం కష్టం కాబట్టి నెలలో 2 నుంచి 3 సార్లైనా బయటకు తీసుకెళ్తే మీ బంధం బాగుంటుంది, గొడవలు రావు. అత్తమామలకు గౌరవం ఇవ్వండి. మీ భార్య మీ అమ్మానాన్నలకు గౌరవం ఇచ్చినట్టే మీ భార్య తల్లిదండ్రులకు కూడా మీరు గౌరవం ఇవ్వాలి. ప్రతి భార్య తన కుటుంబ సభ్యులను భర్త గౌరవించాలని కోరుకుంటుంది.